Nice song, no?
Madam order.
Two cappuccinos please.
One Boost. Can I sit here?
No.
Thank you.
నువ్వేంటిక్కడ?
I wanna follow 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 you. I wanna follow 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 you.
ఏంటి నన్ను ఫాలో చేస్తున్నావా?
ఎస్, నిన్న నీకు ప్రపోజల్ పెట్టాను కదా, దాని రిజల్ట్ ఏంటో తెలుసుకుందామని వచ్చాను.
ఎవడే వీడు?
I'm Ramu, first rank Ramu, the bright student.
నీ మొహాన్ని ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా?
సిల్లీ క్వశ్చన్, అద్దంలో నా మొహం కాకపోతే ఈమె మొహం కనిపిస్తుందా?
అబ్బా, నీ డ్రెస్సింగ్ సెన్స్, నీ హెయిర్ స్టైల్ చూస్తేనే ఇరిటేషన్ వస్తుంది.
న్యాచురల్లీ.
మిస్టర్ బీన్ కి జెరాక్స్ లా ఉన్నావు.
ఎగ్జాక్ట్లీ.
అసలు ఏ అమ్మాయి అయినా నిన్ను ఇష్టపడుతుందా?
ప్లీజ్ కంటిన్యూ, నాకు ఇదే కావాల్సింది. ఇంకా ఇంకా చెప్పు ప్లీజ్,
హలో, నేను తిడుతున్నాను.
నేను వింటున్నాను.
చూడు, అది పీకాక్లో ఉంది, నువ్వు కాకిలా ఉన్నావు.
మరి నువ్వెలా ఉన్నావు? పందెం కోడిలా ఉన్నావా? పందిలా ఉన్నావు.
అయినా నీ లవ్ ప్రపోజల్ ఎలా యాక్సెప్ట్ చేస్తుంది అనుకున్నావురా?
You are mistaken. తను నన్ను లవ్ చేయకూడదు, హేట్ చేయాలి.
మరి
Please hate me, please hate me for my sake, please చెప్పండి.
ఎవరైనా లవ్ చేయమని వెంట పడతారు, కానీ వీడేంటి హేట్ చేయమని వెంట పడుతున్నాడు?
సింపుల్, తను నన్ను లవ్ చేస్తే నేను ఆమెకి లవర్ అవుతా, కానీ తను నన్ను హేట్ చేస్తే నేను వాడిలా క్లెవర్ అవుతా. He is my inspiration.
వీడు రాజు ఏనా? వీడేంటి ఇలా మారిపోయాడు?
హలో, సో మీరు నన్ను హేట్ చేస్తే రాములా ఉన్న నేను రెమోలా అయిపోతా. I want to change. Come on, you have to hate me.
Hey, ఏంటి ఆర్డర్ ఇస్తున్నావు?
Please చెప్పండి, మీరు కొంచెం చెప్పండి.
ఏ పద.
You have to hate me. ఏమండి? అయ్యో, అదేంటి సీన్ మధ్యలోంచి వెళ్ళిపోతున్నారు? నా డైలాగ్ చాలా బ్యాలెన్స్ ఉంది. ఇది బూస్టా?
బూస్ట్ ఉండదు సార్.
చాలగా గినకి తోటి నకి బొక్కి కర్ నాకు.
అవునే, అల్లు అర్జున్లా స్టైలిష్ గా, మహేష్ బాబులా మ్యాన్లీగా మారాడు కదా, ఎవరి కోసమే?
ఇంకెవరి కోసమే?
షటప్. వాడు డ్రెస్ చేంజ్ చేసినంత మాత్రాన వాడి క్యారెక్టర్ మారదు. I know him very well. I just hate him.
అయితే నేను ట్రై చేసుకోనా?
Go to hell.
ఏ.
నీలో ఫీలింగ్స్ లేవని అనుకుంటున్న అమ్మాయికి నీలోనూ ఫీలింగ్స్ ఉన్నాయని తెలియాలి.
తెలియాలంటే
తెలియాలంటే ఒక సినిమాటిక్ సీన్ పడాలి. ఓపెన్ చేస్తే చూడమ్మా, ఈ సీన్లో అమ్మాయి ఎక్కడి నుంచి వస్తుంది.
ఓకే,
అమ్మాయి చూస్తుండగానే నువ్వు వెళ్ళి బాబుకి ప్రపోజ్ చేయాలి. డైలాగ్స్ అన్ని గుర్తున్నాయిగా?
బయట చేశాను సార్.
బై హార్ట్ చేసుకుంటే సరిపోదమ్మా, బై హార్ట్ చెప్పాలి.
Sure, okay.
Okay, Carry on. ఏ చెప్పలేదా మన ట్రెడిషన్? ఏ చిచి చిచి దరిద్రుడా, అది కాదమ్మా, అది ఓల్డ్ ట్రెడిషన్. బాలీవుడ్ బాబు ఇక్కడ. కమ్ కమ్ కమ్, హగ్గిడా హగ్గిడా, నైస్ పర్ఫ్యూమ్. క్యారీ ఆన్.
Hi Paddu.
Camera it's rolling. Okay, action మా.
హాయ్ రాజ్.
హే, నువ్వేంటి ఇక్కడ?
ఇదేంట్రా కొత్త అమ్మాయి వచ్చింది? మన ఆర్టిస్ట్ ఎక్కడ?
హా డార్లింగ్, నేను ఇక్కడ సైరా షూటింగ్ లో బిజీగా ఉన్నాను.
ఎక్కడున్నావు?
You are looking very handsome.
కానీ యాక్టింగ్ బాగా చేస్తుంది.
ఓకేనా?
ఆ రోజు నువ్వు నాకు కన్ను కొట్టావు కదా, అప్పటి నుంచే నేను నిన్ను ఫాలో అవుతున్నాను.
నన్నా? ఎందుకు?
I think
You think?
I think I love you.
What a lovely dialogue delivery.
I'm sorry Sahana, నువ్వు నన్ను వన్ మంత్ నుంచి లవ్ చేస్తున్నావు. కానీ నేను 1st Rank రాజులా ఉన్నప్పుడే నన్ను ఒక అమ్మాయి లవ్ చేసింది. కానీ నేను తన్ని చాలా హర్ట్ చేశాను. ఇప్పుడు తన కోసమే ఇలా మారాను. కానీ అది తనకు తెలియట్లేదు.
Fantastic, super shot, it's a cut మా.
నేను చెప్పాను కదా నీకోసమే చేంజ్ అయి ఉంటాడని. పదవే, we're getting late to class, come.
She so lucky.
అదేంట్రా కట్ చెప్పకు ఏడుస్తుంది?
మంచి ఆర్టిస్ట్ గురూజీ
కదా. ఆ evening blessings.
Okay Guruji.
Sir blessings తీసుకుంటారా? ఓకే, వద్దంటారా? Fantastic performance. You are the next Kangana Ranaut. Evening ఒకసారి ఆఫీస్కి వస్తే బ్లెస్సింగ్స్ తో పాటు మంచి బ్రేక్ ఇస్తా. And less to the tradition, come come హగ్గిడా.
ఇదేనా బ్లెస్సింగ్స్ అంటే?
అది కాదండి బాబు, ఎవర్రా అమ్మాయి?
గురూజీ మీ తాలూకు కాదా?
సీన్ దొబ్బిందా?
నిజంగా నా కోసమే చేంజ్ అయ్యాడా? నమ్మలేకపోతున్నానే. హలో
హలో, ఎక్కడున్నావే?
బండి పంక్చర్ అయిందే.
క్యాబ్ బుక్ చేసుకున్న రావే, షోకి టైం అవుతుంది.
ఓకే,
కమ్ ఫాస్ట్, బాయ్.
ఊరి మస్తుందిరా భయ్.
Okay bye.
ఏం పాప పంచరా? నా బైక్ ఉంది, లిఫ్ట్ ఇవ్వాలా?
పోనీ కారులో వెళ్దామా? అందరికి కంఫర్టబుల్గా ఉంటది.
అరే ఏం చెప్పినావనా?
ఏయ్, ఏం హీరోలోకి వచ్చినావు?
అలాగే ఫిక్స్ అయిపో.
అంటే కొడతావా?
డౌటా?
మేము ఎంతమంది ఉన్నాం చూసినావా?
పది మంది ఉన్నారు, అందరిని కూడేస్తే ఇంటికెళ్ళి పడుకోవచ్చు.
వద్దులేనా, మేమే ఇంటికి వెళ్ళి ఫుల్ కొట్టి పండుకుంటాం.
ఏ ఏంద్రా బాయ్ ఇది?
అరే ఊకోనా.
అవే వీళ్ళేంట టెలిబ్రాండింగ్ యాంకర్స్ లాగా డైలాగులు చెప్తానే చెప్తానే ఉన్నారు.
ఏమే ఇప్పుడు ఫైట్ సీన్.
ఓ అవునా?
బాబీ భారీ ఎత్తున యాక్షన్ ఎపిసోడ్ ప్లాన్ చేశాడు. పది మంది ఫైటర్స్.
ఆయన హీరో, ఆమె హీరోని, మనం విలన్. హీరోని కాపాడనికే హీరో వచ్చిండు. హీరో చేతులేదన్నా తన్నుడం. నడు పోదాం.
అరే ఇజ్జత్ తీస్తున్నారా బాయ్?
అరే నడవాలన్నాడు, ప్రతి సినిమా జరిగేది అదే కదన్నా.
ఫైటర్స్ వెళ్ళిపోతున్నారేంట్రా?
అదే చెప్తున్నాను గురుజీ, వాళ్ళు మనోళ్ళు కాదు.
మరి మనోళ్ళు ఏ
ఇంకా రాలేదు సార్. మీరు ఇంకా అడ్వాన్స్ ఇవ్వలేదు కదా.
అదేంటి వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఫైట్ లేదా?
ఏంటి బాగా డిసప్పాయింట్ అయినట్టున్నారు.
మరి అవనా?
ఆమె ఎవరు పెద్ద పవర్ స్టార్ సూపర్ స్టార్, మరి ఆఫ్టర్ ఆల్ ఒక డెబ్యూ హీరో, ఇంకా వాడికి కూడా ఫైట్స్ పెడితే ఆడియన్స్ యాక్సెప్ట్ చేయరు అక్కడ.
హాస్టల్లో డ్రాప్ చేయనా?
ఓ my God, తడిచిపోతున్నావు.
ఇప్పుడు ఏం మాట్లాడాలి? వర్షం చాలా చల్లగా ఉంది కదా.
అవును, కానీ చాలా బాగుంది.
Thanks అన్న.
నెక్స్ట్ ఏంటో చెప్పు.
నెక్స్ట్ బైక్ మీద వెళ్ళిన వారిద్దరి మధ్య హగ్గింగ్స్ టచింగ్స్ జరుగుంటాయి. I mean ముందు ఫిజిక్స్, ఆ తర్వాత కెమిస్ట్రీ, ఇలా అన్నీ వర్కౌట్ అయి ఉంటాయి కాబట్టి న్యాచురల్గా ఆ అమ్మాయి చాలా డిస్టర్బ్ అయి ఉంటుంది. ఓపెన్ చేస్తే మూన్ లైట్, బాల్కనీ, ఒక బ్యూటిఫుల్ విండ్ ఎఫెక్ట్. ఆ విండ్కి శృతి హెయిర్ అలా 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 ఎగురుతూ ఉంటుంది.
అమ్మాయికి ఎక్కడ చూసినా మన బాబే కనిపిస్తున్నాడు.
ఏమైంది నాకు? ఇంత డిస్టర్బ్ అవుతున్నానేంటి? కానీ ఈ ఫీలింగ్ మాత్రం చాలా బాగుంది. దీన్నే లవ్ అంటారా? శృతి కూడా ఇలాగే ఫీల్ అయి ఉంటుందేమో.
అంటే నిజంగా నా కోసమే మారాడన్నమాట. అంత కలలా ఉంది.